పుష్ప టూ సినిమాకి నేను అండగా ఉంటాను అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట తమిళ స్టార్ రజనీకాంత్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తమిళ స్టార్ రజనీకాంత్ గురించి మనందరికీ తెలిసిందే. అక్కడ తమిళ్లోనే కాదు, ఇక్కడ మన తెలుగు ఇండస్ట్రీలోనే కూడా చాలా సినిమాలు తీశాడు రజనీకాంత్. ఇక తన సినిమాలను ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తూ ఉంటారు. ఇక ఫస్ట్ తీసిన భాష, అదేవిధంగా రీసెంట్గా ఒక ఐదారు సంవత్సరాల క్రితం తీసిన కబాలి, ఈ రెండు సినిమాలు కూడా తన కెరియర్లో మలుపు తిప్పాయని కూడా చెప్పొచ్చు. ఇక కబాలి సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న రజనీకాంత్ ఇప్పుడు ఇండస్ట్రీ పరంగా చాలా దూరంగా ఉంటున్నారు. ఇక వయసు పైబడినప్పటికీ కూడా అడపదడప సినిమాలు చేస్తూనే ప్రజలందరినీ కూడా అలరిస్తున్న రజనీకాంత్ ఇక పుష్ప టూలో జరిగిన న్యూసెన్స్ గురించి మాట్లాడుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. రీసెంట్గా పుష్ప టూ విషయంలో చాలా ఎలిగేషన్స్ వస్తూనే ఉన్నాయి. సినిమా అలా ఉంది, ఇలా ఉంది, ఇక మరి అది ప్రకృతికి సంబంధించి విరుద్ధంగా ఉంది, స్మగ్లింగ్ అని ప్రతి ఒక్కరు రాజకీయవేత్తలు అటు ఇండస్ట్రీకి సంబంధించిన వారు ఎలిగేషన్స్ పెడుతూ ఉండడంతో ఇక సుకుమార్ అలాగే అల్లు అర్జున్ చాలా సైలెంట్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి ఈ విషయం తెలుసుకున్న తమిళ స్టార్ రజనీకాంత్ కూడా మరి అల్లు అర్జున్ తీస్తున్న పుష్ప టూ మూవీకి నేను అండగా ఉంటాను అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట తమిళ స్టార్ రజనీకాంత్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.